ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు వాక్య భాగము కీర్తనలు 35వ వచనము. ఆయన కోపము నిమిషమాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతే ఉండును. సాయంకాలమున ఏడుపు వచ్చినను, రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. నిజంగానండి, చాలా సమయాల్లో, చాలా పరిస్థితుల్లో, అనేకమైన సార్లు నా జీవితంలో ఈ వాక్యం ఎంతో నన్ను ఆదరించింది, నన్ను ఎంతో ఓదార్చింది, నన్ను ఎంతో ధైర్యపరిచింది. నిజంగా ఈరోజు నేను ఈ రీతిగా ఉన్నాను అంటే అది ఈ యొక్క వాక్యం యొక్క ప్రభావము, ఈ వాక్యంలో ఉన్నటువంటి మాటలు నన్ను ఎంతో బలపరిచినాయి. ఇది నాకొక్కదానికే కాదు, కానీ ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వాక్యం వర్తిస్తుంది. ఈ వాక్యంలో శక్తి, ఈ వాక్యంలో ఉన్న ప్రభావం అందరినీ ఆదరిస్తుంది, అందరినీ ఓదారుస్తుంది, అందరినీ ధైర్యపరుస్తుంది. ఈ ప్రపంచంలో అద్భుతమైన రీతిలో, ఆశ్చర్యమైన రీతిలో మనల్ని ఆదరించేది ఏదైనా ఉంది అంటే, మనల్ని ధైర్యపరిచేదైనా ఉంది అంటే, మనం బలపరిచేది ఏదైనా ఉంది అంటే, మనం ప్రోత్సాహపరిచేది ఏదైనా ఉంది అంటే ఈ యొక్క వాక్యం మాత్రమే నేను ధైర్యంగా చెప్పగలను. ఎందుకంటే నేను అనుభవించి నేను మీతో చెప్తున్నాను. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ విధమైన పరిస్థితిలో నువ్వు ఉన్నప్పటికీ కూడా నువ్వు ఈ యొక్క వాక్యాన్ని నమ్మినట్లయితే, ఈ వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకున్నట్లయితే, ఈ వాక్యాన్ని నువ్వు గమనించినట్లయితే, ఈ వాక్యం గురించి నువ్వు ఆలోచన చేసినట్లయితే, ఈ వాక్యంలోని అద్భుతమైన శక్తి నీలోనికి కూడా వస్తుంది. నీకు కూడా అటువంటి కృప అనుగ్రహిస్తుంది. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుందంట. ఆ నిమిషం మాత్రం ఉండే కోపం నీ మీదకి రాకుండా ఉండాలి అంటే ఆయుష్కాలమంతయు ఉండుని ఆయన యొక్క దయలో నువ్వు వర్ధిల్లాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుందట. నువ్వు ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, ఏ విధమైన పరిస్థితులు ఉన్నప్పటికీ ఆయన వద్దకు వచ్చినట్లయితే ఆయుష్కాలమంతా ఉండు ఆయన దయ నీ పైన కృమ్మరిస్తాడు. ఆయన దయకు నువ్వు పాత్రురాలు అవుతావు, పాత్రుడు అవుతావు. కాబట్టి నేను ఆశించేది ఏంటంటే, ఈ లోకంలో మనుషుల దయ కొంతకాలం ఉంటుంది, కొన్నిసార్లే ఉంటుంది, కొంతవరకే ఉంటుంది, దానికి ఒక పరిమితి అని ఉంటుంది, దానికి కొన్ని హద్దులు ఉంటాయి. కానీ దేవుని యొక్క దయకు మాత్రమే ఉండదు. చూడండి, పిల్లలు అల్లరి చేసినప్పుడు మనం ఎంతో కోపంగా ఉంటాం. అబద్ధం ఆడినప్పుడు, అల్లరి చేసినప్పుడు, మనకు కోపం వచ్చే చేష్టలు వారు చేసినప్పుడు మనం ఎంతో కోపంగా ఉంటాం. కానీ వాళ్ళు మన దగ్గరికి వచ్చి అమ్మ అని పిలిచినప్పుడు, నాన్న అని పిలిచినప్పుడు మన కోపం అంతయు కూడా ఆవిరివలేటో వెళ్ళిపోతుంది. వాళ్ళ మీద మనకి ప్రేమ పుడుతుంది. అలాగే దేవుని దగ్గరికి వచ్చి మనము తండ్రి అని పిలిచినప్పుడు, నాయన అని పిలిచినప్పుడు, ప్రభువా అని పిలిచినప్పుడు ఆయన తప్పకుండా ఆ రీతిగా నీ విషయంలో స్పందించి, నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో, ఏ విషయంలో కృంగిపోతున్నావో, ఏ విషయంలో నువ్వు ఎవరికి ఏది చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నావో అటువంటి పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు తారుమారు చేస్తాడు. ఆ పరిస్థితులన్నిటిలో నుండి కూడా నిన్ను లేవనెత్తుతాడు. ఆయుష్కాలమంతా ఉండు దయ నీ పైన కృమ్మరిస్తాడు ఆయన. అటువంటి దయకు నువ్వు పాత్రుడు, పాత్రురాలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాక్యాన్ని తెలియచేయడానికి నేను ఎంతో ఇష్టపడుతున్నాను. అంత మాత్రమే కాకుండా నీకు సాయంకాలం ఏడుపు వచ్చిందనుకో, రాత్రి కూడా ఉందనుకో, కానీ ఉదయకాలంలో దేవుడు నీకు సంతోషాన్ని కలుగజేస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు ఆయన. ఆ వాగ్దానం ఎంతో నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. మనుషులైతే వాగ్దానాలు ఇస్తారు, నెరవేర్చలేరు. కానీ నీ దేవుడు, నా దేవుడు, నా ప్రభు, నీ ప్రభు, నా రక్షకుడు, నీ రక్షకుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుని యొద్దకు నువ్వు రా, దేవుని యొక్క దయను పొందుకో. దేవుడిచ్చే ఆ సంతోషాన్ని, ఆనందాన్ని, సమాధానాన్ని, శాంతిని పొందుకోవాలని ప్రభు పేరిట నీకు మనవి చేయుచున్నాను. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మా సృష్టికర్త, మా నిర్మాణకుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. జగత్పునాది వేయబడక ముందే మమ్మల్ని ఎరిగి ఉన్న గొప్ప దేవుడవు నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయితే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు తండ్రి, ఎప్పుడు మేము మీ దగ్గరికి వస్తామా అని, మిమ్మల్ని పిలుస్తామా అని, అప్పుడు కరుణించాలని, కటాక్షించాలని నువ్వు ఎదురు చూస్తున్న దేవుడు అయినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు అనేకులు విని గ్రహించి నా నీ గొప్ప దయను, సంతోషాన్ని నీ వద్ద నుండి పొందుకునే కృప అందరికీ అనుగ్రహించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.